ప్రజాశాంతి పార్టీ రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ కమిటీల్ని మేము నిర్ణయించడం జరిగింది. ఇప్పుడున్న ప్రధాన మూడు పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు తెలంగాణలో సంపూర్ణంగా విఫలమైందని అందరికీ తెలిసిన విషయమే. సిపిఐ, సిపిఎం ఒక్కోసారి బీఆర్ఎస్తో, ఒక్కోసారి కాంగ్రెస్తో మద్దతు పెట్టుకొని సంపూర్ణంగా సర్వనాశనం అయ్యారు. మంచి భావోద్వేగాలు ఉన్నప్పటికీ షర్మిలా పార్టీ విలీనం అవుతుందన్నాను, కాంగ్రెస్లో విలీనం అయిపోయింది. ప్రొఫెసర్ కోదండరామ్ తన ఉనికిని పోగొట్టుకొని ఒక చిన్న పదవి కొరకు ఏశావు అమ్ముడుపోయినట్లు ఆయన అవినీతి పార్టీతో చేరనని నాతో చెప్పి ఇదే ఆఫీసులో ఇప్పుడు మరలా యాభై నాలుగు సంవత్సరాలు ప్రధాన అవినీతి పార్టీ అయిన ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీలో ఆయన చేరిపోయారు. తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా తెలంగాణలో భూస్థాపితం అయిపోయింది. యాభై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పాలన చూసాం, పదిహేను సంవత్సరాలు బీజేపీ పాలన చూసాం, పది సంవత్సరాలు కుటుంబ కేసీఆర్ పాలన చూసాం, దాదాపు పది నెలలు రేవంత్ రెడ్డి పాలన కూడా చూసాం. కూలగొట్టడంలో ఆయన ప్రధాన స్థానం, భారతరత్న పొందడానికి చరిత్రను ఆయన సృష్టిస్తున్నాడు. కానీ నిర్మించడంలో ఆయన సంపూర్ణంగా ఫెయిల్ అయిపోబట్టే ఈరోజు పది నెలలు అయినప్పటికీ ఒక్క కంపెనీ కూడా ఆయన నిర్మించలేకపోయాడు తెలంగాణలో, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేకపోయాడు. ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తానంటేనే తెలంగాణ కొరకు పదిహేను వందల మంది ధనరాజు లాంటి వాళ్ళు బ్రతుకున్నారు, కానీ పదిహేను వందల మంది ప్రాణాలు అర్పించారు. అలాంటిది కేవలం ప్రజాశాంతి పార్టీయే ప్రత్యామ్నాయమని యాభై శాతం ఓటు ఉందని జులై పదకొండు మల్లు రవి కాంగ్రెస్ ఎంపీ ఇదే ఆఫీసులో ఆయన బర్త్డే పార్టీకి వచ్చినప్పుడు, బర్త్డే ప్రేయర్స్కి వచ్చినప్పుడు చెప్పారు. కనుక ఈ చిన్న చిన్న పార్టీల్లో ఉండి నలిగిపోయి అమ్ముడుపోయిన మీ గురువులను వదిలేసి ప్రజాశాంతి పార్టీలోకి అందరూ వచ్చేసేయండి. మూడు నెలల తర్వాత సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్లుగా పోటీ చేద్దామన్న ఇండిపెండెంట్లు, ఉద్యోగాలు కావాలి, రైతులకు న్యాయం జరగాలి, అభివృద్ధి చెందాలి అన్నవారు మా డిస్ట్రిక్ట్ కమిటీసు, నియోజకవర్గ కమిటీసు, మండల స్థాయి కమిటీలు ఇంకా అవ్వలేదు కనుక గ్రామ స్థాయి కమిటీలు సెప్టెంబర్ ఇరవై ఐదు లోపున పూర్తవుతున్నాయి. వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు మీరు కమిటీల్లో చేరుకోండి. అవినీతి లేని రాజ్యం, అందరికీ అధికారం, అందరి అభివృద్ధే మన ధ్యేయం. మార్పు రావాలి, ఆ మార్పు మనమే తేవాలి. అరవై శాతం ఉన్న బీసీలు ఈ రోజు వరకు తెలంగాణ కానీ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి కాలేదు, కానివ్వరు. అర శాతం ఉన్నోళ్ళు ముఖ్యమంత్రి రెండు సంవత్సరం రెండు సార్లు అయ్యారు, మూడు సార్లు అయ్యారు. మూడు శాతం ఉన్న వాళ్ళు మూడు సార్లు అయ్యారు, ఐదు శాతం ఉన్నోళ్ళు పన్నెండు మంది అయ్యారు. కానీ తొంభై శాతం ఉన్న మన బీసీ, దళిత్, క్రిస్టియన్, ముస్లింలు ఈరోజు వరకు కనీసం ముఖ్యమంత్రి పదవిని పొందలేదు. ప్రధానమంత్రి వదిలేయండి. వాళ్ళేంటి, మనకివ్వడం ఏంటి, మనమేమిటి, అమ్ముడుపోవడం ఏంటి అన్న ప్రతి ఒక్కరూ విడివిడిగా మీ గురువేదో చెప్పాడు, కృష్ణమాదికి చెప్పాడు, కృష్ణమాదికి వెళ్ళి బీజేపీలో కలిసిపోయాడు, జూపూడి ప్రభాకర్ వెళ్ళి కాంగ్రెస్లో కలిసిపోయాడు. ఇలాగ మీరు పార్టీలకు అమ్ముడుపోతారా? మీ నాయకులకు వ్యతిరేకంగా నిలబడి ప్రజా రక్షణ కొరకు నిన్న ఏ విధంగా తెలంగాణ హైకోర్టులో ఈ అమ్ముడుపోతున్న పది మంది ఎమ్మెల్యేలకు నుంచి నేను పిల్లేసి ఆర్గ్యుమెంట్ చేసి మరల మండేకి పోస్ట్ చేయించామో ఏంటి? బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్లోకి, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లో, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్లోకి, పశువులు అమ్ముడుపోతున్నట్టు అమ్ముడుపోతే చూసి ఊరుకుందామా? అంబేద్కర్ పోరాడినట్లు, కాన్సీరామ్ పోరాడినట్లు, మహాత్మా గాంధీ పోరాడినట్లు మనం కూడా పోరాడదామా? ఇంకెంతకాలం సార్ మీరు లేరు అంటారు. నేను చూశారు కదా, ఈ ఐదు సంవత్సరాల నుంచి మీ మధ్యనే ఉన్నానా? రెండు తెలుగు రాష్ట్రాలు, దేశమంతా తిరుగుతున్నానా? ఇంకేం కావాలి? అంబేద్కర్ పాలన కావాలంటే, బడుగు బలహీన వర్గాల పాలన కావాలంటే, అవినీతి లేని పాలన కావాలంటే లక్షల కోట్లు తెద్దాం రేవంత్ రెడ్డి తమ్ముడు చంద్రబాబు నాయుడు గారు అంటే మాకొద్దు. దోచుకోవడంలో బిజీ అయిపోయారు కొంతమంది రాజకీయ నాయకులు. ముందుంది ముసళ్ళ పండుగ. నేను మీ కొరకున్నాను, మీరు నాతో ఉన్నారు. చిత్తశుద్ధి ఉన్న మీడియా అంతా ఈ రాష్ట్రం శ్రీలంక అవ్వకూడదు, ఈ దేశం సుడాన్ అవ్వకూడదు, శ్రీలంక అవ్వకూడదు, పాకిస్తాన్ అవ్వకూడదు, నైజీరియా అవ్వకూడదు, వెనజువెలా అవ్వకూడదు అన్నవారు ప్రతి ఒక్కరు, దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు, రాష్ట్రాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు, సత్యాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు, దేవుని చిత్తాన్ని నెరవేర్చుదామన్న ప్రతి ఒక్కరు, బాయ్ బాయ్ కుటుంబ కుల పాలన అన్న ప్రతి ఒక్కరు ప్రజాశాంతి పార్టీలో డాక్టర్ కేఏ పాల్ యాప్లో చేరండి.
Seven five six nine double four one two seven five గ్రూపులు పెట్టండి. మీ నియోజకవర్గ పేరు పెట్టండి, గ్రూపులో అందరినీ చేర్చండి. Thank you very much. God bless you.